Sir, ఏంటి సార్ ఈరోజు kasu mahesh reddy గారి నామినేషన్ జరిగింది, మరి ప్రజాస్పందన ఏ విధంగా ఉంది, ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి?
ఈరోజు మేము ఊహించని విధంగా మేము అనుకున్న దానికంటే ఎక్కువ మంది ప్రజలు B C, S C, S T, Muslim minorities కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి సంక్షేమ పథకాలతో ప్రజలకు ఏ విధంగా అభివృద్ధి జరిగిందో మేము ఊహించిన కాడికి ఎక్కువ మంది ప్రజలు రావడం జరిగింది. మేము అనుకున్నది ముప్పై నుంచి నలభై వేలు అనుకుంటే నలభై నుంచి యాభై వేలు పైన జనం రావడం జరిగింది. చాలా ఎక్కువగా ఉంది. మేము మొన్న వాళ్ళకి మాకు ఎస్టిమేషన్ చూసుకుంటే మాది ఈరోజు చాలా ఆనందంగా ఉంది, చాలా బాగా జరిగింది.
సార్, యరపతినేని గారి నామినేషన్ చూసుకుంటే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చారు. kasu mahesh reddy గారి నామినేషన్కి డబ్బులు ఇచ్చి ఆడవాళ్ళని బలవంతంగా తీసుకొని వచ్చారు, మగవాళ్ళకి మందు ఇచ్చి తీసుకొని వచ్చారు అనేసి ప్రతిపక్షాల వాళ్ళు విమర్శించడం ఎక్కువైపోయింది.
యరపతినేని శ్రీనివాసరావు అనేవాడు ఎన్నికల్లో ఎప్పుడు పోటీ చేసినా అతను మద్యం డబ్బులతోనే చేశాడు. ఈరోజు మేము ఎక్కడా కూడా డబ్బులు ఇచ్చినట్టు నిరూపిస్తే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం, దేనికైనా సిద్ధంగా ఉన్నాం,
దేనికైనా సిద్ధంగా ఉన్నారు. కాదు సార్, మరి ప్రతిపక్షం వాళ్ళు అంత స్ట్రాంగ్గా చెప్తున్నారు మీరు తప్పు చేశారని, మీరేమో అలా చెప్తున్నారు, ఏది వాస్తవం అంటారు అందులో?
మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. మా మహిళల్ని కానీ వచ్చిన జనాన్ని కానీ మీరు విచారణ చేసుకోండి. మొన్న వచ్చిన వాళ్ళు ఎక్కడ మందు తాగారో, ఎక్కడ కూర్చున్నారో, జనానికి నామినేషన్కి వచ్చిన వాళ్ళు చెట్ల ముందు కూర్చొని మందు తాగటం, ఇది చేయటం, మందు వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఎర్రదని ఇది జరగలేదు. కానీ
సార్, గురజ గురజాల నియోజకవర్గానికి సంబంధించి kasu mahesh reddy గారు అసలు ఈసారి ఇక్కడ గెలవలేరనేసి ఈ టీడీపీ వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది.
దమ్ముంటే రేపు జూ జూన్ మూడో తారీఖు తర్వాత చూడమనండి, kasu mahesh reddy గారు మళ్ళీ తిరిగి ముప్పై వేల పైన గెలవడం జరుగుతుంది. కానీ ఆడమొహం మాటలు మాట్లాడడం కాదు. కాసు kasu mahesh reddy వాళ్ళు వాళ్ళ సత్తా ఏందో తెలుసు. ఈరోజు గురిజాల అసెంబ్లీ నియోజకవర్గంలో మెడికల్ కాలేజీ కానీ, యూనివర్సిటీలు కానీ, డెవలప్మెంట్ కానీ kasu mahesh reddy చేసిన విధంగా గత మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్న యరపతినేని శ్రీనివాసరావు ఏం చేశాడో చెప్పమనండి. kasu mahesh reddy పనిచేసి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలతో ఈ రోజు పేద ప్రజలు అనేక విధాలుగా ఉన్నారు. నాలుగు మండలాల్లో కూడా ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇచ్చే స్కీమ్ తీసుకొచ్చిన ఘనత kasu mahesh reddy దక్కింది. అదేవిధంగా నర్సింగ్ కాలేజీ, మెడికల్ కాలేజీ, అనేకమైన మున్సి రెండు గురజాల దాచేపల్లి మున్సిపాలిటీని చేయడం కానీ kasu mahesh reddy పంతొమ్మిది వేల కోట్లతో గురజాల నియోజకవర్గాన్ని డెవలప్ చేసిండు. అదే యరపతినేని శ్రీనివాసరావు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉండి అతను గురజాల నియోజకవర్గంలో అతను చేసిన డెవలప్మెంట్ చెప్పాలండి. కాంగ్రెస్ గవర్నమెంట్లో చేసినటువంటి డెవలప్మెంట్ని నాలుగు డెవలప్మెంట్ చెప్పుకునే యరపతినేని శ్రీనివాసరావు పేద ప్రజల కోసం పనిచేసేటువంటి కాసు కుటుంబం, కాసు కుటుంబం అనేది పేద ప్రజల కోసం పనిచేసేటువంటి కుటుంబం, పేద ప్రజల కోసం ఉన్నటువంటి కుటుంబం కాసు కుటుంబం.
సార్ సార్ ఫైనల్గా మరి చంద్రబాబు నాయుడు గారు సభలలో చూస్తుంటే జగన్ నా కింద నువ్వు బచ్చావు అనేసి మాట్లాడటం జరుగుతుంది కదా.
ఇప్పుడు నలభై సంవత్సరాలు చరిత్ర ఉన్నది అని చెప్పి చెప్పుకునే చంద్రబాబు నాయుడు పేద ప్రజల కోసం పనిచేస్తున్నట్టు రాజశేఖర గారి కుటుంబం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి కూడా రాజశేఖర గారి కుటుంబం ఉంది. పులివెందుల్లో ఓటమి ఎరగని కుటుంబం ఏదైనా ఉందంటే అది ఒక రాజశేఖర గారి కుటుంబమే. ఈ రాష్ట్ర రాజకీయాల్లో చంద్రబాబు అది సొంత నియోజకవర్గంలో ఓడిపోయిన తర్వాత చంద్రగిరి పోవడం జరిగింది. చంద్రబాబు మాటల్ని నమ్మే పరిస్థితులు లేదు. రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి రైతులు మోసం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు.
డ్వాక్రా మహిళలను మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు. రేపు రైతులు కానీ, మహిళలు కానీ, పేద ప్రజలు కానీ మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని తెలియజేస్తున్నాం.
సార్, ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి ఎన్ని నియోజకవర్గాలు దక్కే అవకాశాలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారు?
మేము నూట యాభై నుంచి నూట అరవై గెలుస్తామని చెప్పి మేము చెబుతున్నాం. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై చెప్పినా కానీ మేము నూట యాభై నుంచి నూట అరవై గెలవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
Okay, thank you sir.